హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మంగళవారం రాత్రి ఆరు గంటల పదహైదు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదహైదు నిమిషాల మధ్యలో గుమ్మం మీద ఇవి చల్లితే చాలు, కష్ట నష్టాలు పోతాయి. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీకు అంత ఇష్టమైన ఐశ్వర్యం, కనీవిని ఎరుగని సంపద వస్తుంది. అలాగనే మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. గుమ్మం గురించి మన జీవిత మన అందరికీ తెలుసు. గుమ్మానికి పూజ చేస్తారు. అలా గుమ్మానికి పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రత్యేకించి మంగళవారం రోజు గుమ్మం మీద వీటిని చల్లితే మీకు ఉండే కష్ట నష్టాలు అన్నీ కూడా పోతాయి. లక్షలు కాదు కోట్లు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. చాలామంది తమ నిత్య జీవితంలో అనేక రకాల కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ఏ పని చేసినా కలిసి రావడం లేదని నష్టపోతూ ఉన్నామని బాధపడుతూ ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో సతమతమైపోతూ ఉంటారు. ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ధన ధన సమస్యలు ఉన్న, కష్ట నష్టాలు ఉన్నా సరే, మంగళవారం రోజు చక్కగా గుమ్మం మీద దీనిని చల్లండి చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి మంగళవారం రోజు గుమ్మం మీద ఏం చల్లాలి అన్న విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో చివరగా తెలుసుకుందాం. మంగళవారం రోజు అనేది లక్ష్మీదేవి అనేది ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే కష్టాలలో, నష్టాలలో, బాధలతో, సమస్యలతో సతమతమైపోతున్నారో వారు చక్కగా మంగళవారం రోజు రాత్రి ఆరు గంటల పదహైదు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలు మధ్యలో చక్కగా కొన్ని ధనియాలు తీసుకోండి. ధనియాలు ఒక చెంచాలో తీసుకొని ఆ ధనియాలు ఒక ప్లేట్లో వేయండి. ఎందుకంటే ధనియాలు నెగిటివ్ ఎనర్జీని అడ్డుకుంటాయి. ధనియాలకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన జీవితాలను మార్చే శక్తి ఉంది. చాలా శక్తివంతమైంది కనుక ధనియాలను ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేయండి. తర్వాత ఈ ధనియాల మీద చిటికెడు ఆవాలను కూడా వేయండి. ఆవాలు కూడా మన జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటాయి కనుక ఆవాలను వేయండి. ఆ తర్వాత చిటికెడు పసుపు కుంకుమను కూడా వేసి వీటినన్నిటి కూడా బాగా మిక్స్ చేయండి. తరువాత మీ ఇంటి బయటకు వచ్చి మీ మెయిన్ డోర్ యొక్క గుమ్మం పైన ధనియాలను ఆవాలను కలిపి చేతిలో చల్లేయండి. ఇలా చల్లడం వలన మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని కూడా గింజలు లాగేసుకుంటూ ఉంటాయి. మీకు ఉన్న కష్టాలు నష్టాలు పోతాయి రావు. ఇలా చల్లిన ధనియాలను ఆవాలను మరునాడు ఉదయం చీపురుతో తుడిచేసి డస్ట్బిన్లో పడివేయండి. అలా చేయడం వలన మీకు పట్ట పట్టిన దరిద్రం కూడా అంతా పోతుంది. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా మంగళవారం రోజు ఆరు గంటల పదహైదు నిమిషాలు తొమ్మిది పావులోని మధ్యలోనే చేయాలి. ఇలా ఈ పరిహారాన్ని కనీసం ఏడు మంగళవారాలను సరే చేశారంటే మీకు ఉండే కష్ట కష్టాలు నష్టాలు చాలా సులభంగా పోతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా మంగళవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you for watch.